ఆరోగ్యం అంటే ఏమిటి? మనం ఎందుకు అనారోగ్యానికి గురవుతాం? మనం పాటించాల్సిన ఆరోగ్య అలవాట్లేవి? మనం తరచుగా ఆరోగ్యం అనే పదాన్ని వింటూ ఉంటాం. ఆరోగ్యం అంటే శారీరకంగా, మానసికంగా, సామాజికంగా సరైన స్థితిలో ఉండడం. ఆరోగ్యంపై వ్యక్తిగత మరియు సామాజిక సమస్యల ప్రభావం. శారీరకంగా, మానసికంగా, సామాజికంగా సరైన స్థితిలో ఉండడమే ఆరోగ్యమని భావించినప్పుడు వీటన్నిటినీ ప్రతి ఒక్కరూ తమంతట తాము సాధించుకునే అంశాలు కావు. అన్ని జీవుల ఆరోగ్యం వాటి పరిసరాలపై ఆధారపడి ఉంటుంది. పరిసరాలలో భౌతిక అంశాలు కూడా ఇమిడి ఉంటాయి. ఉదాహరణకు తుఫాన్, వరదలు మొదలైనవి వచ్చినప్పుడు మన ఆరోగ్యం చాలా దెబ్బతినే ప్రమాదం ఉంది. మనుషులు సమాజంలో నివసించడం వలన వ్యక్తిగత ఆరోగ్యంలో సామాజిక వాతావరణం ప్రధాన పాత్ర వహిస్తుంది. మనం గ్రామాలలో, పట్టణాలలో, నగరాలలో నివసిస్తుంటాం. అలాంటి ప్రాంతాలలో మన భౌతిక వాతావరణం మన సామాజిక వాతావరణం ద్వారా నిర్ధారించబడుతుంది. ఒకవేళ చెత్తను సేకరించి తొలగించే సంస్థ లేకపోతే ఏమవుతుంది? మురికి కాలువలను శుభ్రం చేసే బాధ్యత ఎవరూ తీసుకోకపోతే ఏమవుతుంది? అటువంటప్పుడు మన పరిసరాలలో చెత్త పేరుకొని పోయి మురికి నీళ్లు నిల్వ ఉండడం వలన మనకు అనారోగ్య సమస్యలు ఎక్కువ అవుతాయి. కాబట్టి పరిసరాల పరిశుభ్రత వ్యక్తిగత ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. మనం ఆరోగ్యంగా ఉండాలంటే సరైన ఆహారం కావాలి. ఈ ఆహారం పొందడానికి పని చేయవలసి వస్తుంది. కాబట్టి పనిచేసే అవకాశం కల్పించబడాలి. అందుకొరకే వ్యక్తిగత ఆరోగ్యానికి మంచి ఉపాధితో పాటు ఆర్థిక పరిస్థితులు కూడా బాగుండాలి. మనం సంతోషంగా ఉండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఒకరికొకరు మర్యాదగా, గౌరవప్రదంగా ఉండకపోతే మనం ఎల్లప్పుడూ సంతోషంగా కానీ ఆరోగ్యంగా కానీ ఉండలేం. మనం నిజంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఒకరిని కించపరచకూడదు, అలాగని భయపడకూడదు.
సామాజిక సమానత్వం, సామరస్యం వ్యక్తిగత ఆరోగ్యానికి చాలా అవసరం. గ్రామ పంచాయతీ లేదా మున్సిపాలిటీ కార్యాలయం వారు వర్షాకాలం రాగానే ప్రత్యేకంగా ఆరోగ్య అలవాట్లు, జాగ్రత్తల గురించి గోడల మీద రకరకాల నినాదాలు రాయిస్తారు, పోస్టర్లు ప్రదర్శిస్తారు. వాటిలో సాధారణంగా ఉండే సమాచారాన్ని పరిశీలిద్దాం. వాటిలో ఉండే ప్రధాన అంశాలు: కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగండి. దోమతెరలను ఉపయోగించండి. ఆహార పదార్థాలపై ఈగలు వాలకుండా గిన్నెలపైన మూతలు పెట్టండి. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచండి. చుట్టుపక్కల నీరు నిల్వ ఉండకుండా చూడండి. వండే ముందు కూరగాయలను శుభ్రంగా కడగండి. ఆరు బయట మల విసర్జన చేయకండి. టాయిలెట్లు ఉపయోగించండి. వేడిగా ఉన్న ఆహారం మాత్రమే తినండి. భోజనానికి ముందు చేతులు శుభ్రంగా కడుక్కోండి. టాయిలెట్కు ముందు, టాయిలెట్కు తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోండి. ఇవన్నీ సూచనలు ఎందుకు మనకు అవసరం? వీటన్నిటి వల్ల మనకేం తెలుస్తుంది? ఈ అన్ని అంశాలను పాటించడం వలన కాచి చల్లార్చిన నీరు త్రాగడం, ఈగలు ఆహార పదార్థాల మీద వాలకుండా చూడడం, దోమకాటు బారిన పడకుండా నివారించడం, ఇవన్నీ అంశాలు చేయడం వలన మనము ఆరోగ్యంగా ఉంటాము.